Welcome to V M K Ladies Tailoring. ఈ వీడియోలో పూనం శారీకి ఫాల్స్ ఒక్క ముడత కూడా రాకుండా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా శారీకి ఉల్టా సీదా చూసుకొని ఒక జానడు నాలుగు వేళ్ళు వదిలేసి ఇక్కడి నుంచి ఫాల్స్ కుట్టుకోవాలి. మనం టేప్తో అయితే పది ఇంచులు వదిలేసి కుట్టుకోవాలి. ఫాల్స్ కుట్టేటప్పుడు ఇలా మడత పెట్టి ఇక్కడ రఫ్ చేసి కుట్టాలి. రఫ్ చేసి కుట్టడం వల్ల ఫాల్స్ తొందరగా ఊడిపోదు. ఇప్పుడు శారీని ఫాల్స్ని సమానంగా పెట్టుకుని కుట్టుకోవాలి. శారీ కంటే ఫాల్స్ కొద్దిగా లోపలికే ఉండాలి. శారీని కానీ ఫాల్స్ని కానీ లాగకుండా కుట్టుకోవాలి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఇంకా బాగా అర్థమయ్యే విధంగా చెప్తాను. ఇలా కిందన ఫాల్స్ ఈజీగా కుట్టుకోవచ్చు. ఇలా ఫాల్స్ మొత్తం కుట్టేసిన తర్వాత లాస్ట్లో ఫాల్స్ ఇలా మడత పెట్టి ఇక్కడ కుట్టాలి. లాస్ట్ వరకు ఇదేలాగా కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఒక చేత్తో ఇలా అన్నారంటే కనుక మీకు క్రాస్ ఉండేది బాగా తెలుస్తుంది. తర్వాత ఇక్కడ పిన్ ఒకటి పెట్టేయండి. ఇలా పిన్ పెట్టడం వల్ల క్లాత్ అనేది జరగకుండా ఉంటుంది. ఇప్పుడు శారీని ఇలా తిప్పించుకోండి. ఇలా తిప్పించుకున్న తర్వాత ఇప్పుడు నేరుగా కుట్టండి. కుట్టిన తర్వాత మళ్ళా తిప్పించుకోండి. శారీని ఇలా తిప్పించుకోవాలి. ఇలా తిప్పించుకున్న తర్వాత ఇక్కడ పిన్ను తీసేసి ఇక్కడి నుంచి ఫాల్స్ కుట్టుకోవాలి. చూడండి, ఒక చేత్తో క్లాత్ని జరుపుకుంటూ ఎడమ చేత్తో ఫాల్స్ని జరుపుకుంటూ ఈ విధంగా మొత్తము కూడా కుట్టుకోవాలి. ఇలా చేతులతో జరుపుకుంటూ కుట్టుకోవడం వల్ల శారీకి ఎక్కడే కానీ ముడతలు అనేవి రావు. ఇదే విధంగా ఫాల్స్ మొత్తము కుట్టుకోవాలి.
నేనైతే పిన్స్ పెట్టలేదు, మీరు కావాలంటే పిన్స్ పెట్టుకున్నారంటే కుట్టడానికి ఇంకా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఫాల్స్కి అక్కడక్కడక్కడ పిన్స్ పెట్టుకొని కుట్టుకోండి. ఇప్పుడు లాస్ట్లో ఇలా మడత పెట్టేసి కుట్టుకోవాలి. ఇలా లాస్ట్ వరకు కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా తిప్పుకొని కుట్టుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి కుట్టుకొని ఇక్కడ లాస్ట్లో రఫ్ చేయాలి. ఇలా రఫ్ చేయడం వల్ల మనకి ఫాల్స్ కుట్లు అనేది తొందరగా ఊడిపోవు. చూశారు కదండి, ఈ వీడియోలో పూనం శారీకి ఒక్క ముడత కూడా రాకుండా ఫాల్స్ ఎలా కుట్టుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.